అందరికీ నమస్కారము. అరిసెలు చేస్తున్నాం ఇప్పుడు మనము. సాయంత్రం నానబెట్టాలి బియ్యము. ఇట్లా ఫస్ట్ ముద్దలు చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ప్రొద్దున గిన్నె బట్టి పాకం పట్టాలి. ఈ అరిసెల పాకం బట్టి అరిసెలు చేయాలి. ఈ అరిసెలు అందరికీ చేయరాదు. పాకము కరెక్ట్‌గా ఉంటేనే అరిసెలు మంచిగా వస్తాయి. మా దగ్గర పాకం మంచిగా పడతాం కాబట్టి అరిసెలు మంచిగా ఉంటాయి. నువ్వుల అరిసెలు చేస్తాము, ప్లేన్ అరిసెలు చేస్తాము. ఎవరు ఏ ఆర్డర్ ఇస్తే అవి చేస్తాము. దీనికి పేపర్ మీద ఆయిల్ రాయాలి. ఆయిల్ రాసి దీంతో చేయాలి. ముద్ద చేసుకొని చేయితోటి ఇట్లా చేయాలి. ఈరోజు చేసిన ఆయిల్ ఈరోజే తీసేస్తాము. మళ్ళీ రేపు ఫ్రెష్ ఆయిల్ పోసి చేస్తాము. ఇప్పుడు చేసినవి ప్లేన్ అరిసెలు ఇవి.